Bro, Pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
అంటే ఆయన కష్టమే గెలిపించిందని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎప్పుడో 2019 నుంచి కష్టపడుతున్నాడు, చాలా ఫేస్ చేశాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఫ్యామిలీని వదిలిపెట్టేసి వచ్చేసి రాజకీయాల్లో తిరుగుతున్నాడు.
హ్మ్.
ఓపెన్గా చెప్పాలంటే అసలు స్వయం కృషితో వచ్చాడని అనుకుంటున్నా.
హ్మ్.
21/21 గెలవడం అది హిస్టరీ అని అనుకోవచ్చు. అంటే మ్యాక్సిమం ఆయనకున్న సీట్స్కి ఆయన గెలిచేశాడు మంచిగానే, వాళ్ళ నమ్మకం అలాంటిది.
హ్మ్. ఆ! అంటే మూవీస్‌లో అయితే ఎలా అయితే రికార్డులు సృష్టిస్తాడో, అలానే పాలిటిక్స్‌లో కూడా ఒక కొత్త రికార్డ్ సెట్ చేసి పెట్టాడా?
మేబీ అలాంటిదే అయ్యుండొచ్చు.
ఆ! ఆ!
మూవీస్లో కూడా అతనికి ఉన్న స్టార్డమ్ అలాంటిది.
హ్మ్.
ఇక్కడ కూడా కొంచెం మంచిగానే చేస్తాడు, ప్రజల్లోకి అని మంచిగా చేస్తాడని నమ్మకం ఉంది.
ఆ! అంటే బ్రో ఇప్పుడు చూసుకుంటే 10 ఏండ్ల కష్టానికి కరెక్ట్ ప్రతిఫలం దక్కిందనుకోవచ్చా?
అన్డౌటెడ్లీ మంచిగా.
అంటే అప్పుడు రోజా లాంటి వాళ్ళు నువ్వు అసెంబ్లీ గేటు కూడా తొక్కనీయం అన్నారు కదా! ఇప్పుడు డిప్యూటీ సీఎం అయి కూర్చున్నాడు. వాళ్ళకి ఏం చెప్తారు బ్రో?
ఏ అక్కడ మూలకు కొన్ని కూర్చునే పోయా సేమ్ అంతే.
వాళ్ళ గురించి ఏం పట్టించుకోం.
వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోడు. అలాగే మాట్లాడాడు, అలాగే చేస్తాడని నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయే 5 yearsలో కంపల్సరీ డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది.
హ్మ్.
ఎందుకంటే అంత డెవలప్ చేసిన చంద్రబాబును ఓడించింది మేమే, జగన్ని ఓడించింది మేమే, ఇప్పుడు చేయకపోతే ఓడించేది కూడా మేమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చేయాలి, డెవలప్మెంట్ కావాలి, డెవలప్మెంట్ లేకపోతే అంతే.
హ్మ్. గతంలో ప్యాకేజ్ స్టార్, ప్యాకేజ్ స్టార్ అనేవాళ్ళు కదా! వాళ్ళకి ఏం చెప్తారు బ్రో మరి ఇప్పుడు?
I think అది భయంతో చెప్పిన మాటలు, భయంతో కూడిన మాటలు కాబట్టి అలా మాట్లాడుతున్నారు.
ఆ! అన్నట్టుగానే పాతాళానికి తొక్కాడా పవన్ కళ్యాణ్?
పాతాళానికి తొక్కాడు. 2019లో కాంగ్రెస్ అన్నాడు, తొక్కి పడదొబ్బాడు.
తొక్కాడు.
తర్వాత చంద్రబాబు మీద అన్నాడు, అదే అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంక తెలిసింది. యాక్చువల్గా ఉన్న రీజన్ ఏంటంటే వీళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళందరూ హైప్ ఇవ్వకపోయి ఉంటే, పవన్ కళ్యాణ్ గెలకపోయి ఉంటే మేబీ జగన్ గెలిచేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
వన్ నైట్ డిసైడ్ చేసింది మొత్తం.
వాళ్ళ
ఒక్క నైట్ మొత్తం డిసైడ్ చేయింది మొత్తం అదంతా.
వన్ నైట్ డిసైడ్ చేసింది మొత్తం.
చంద్రబాబు నాయుడిని జైల్లో వేయకపోయి ఉంటే పవన్ కళ్యాణ్ అయిపోయారు బార్డర్లో, పిచ్చలేసిపోయింది వాళ్ళకందరికీ.
ఆ రోజు ఆపకుండా ఉంటే పవన్ కళ్యాణ్ బార్డర్లో. తల్లి.
Thank you.